మన ఊర్లోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని హై స్కూల్లో కూడా మీటింగ్ జరుగుతుంది. ఈవేళ అన్ని హై స్కూళ్ళు, రాష్ట్రంలో ఎన్ని హై స్కూళ్ళు ఉన్నాయో అన్ని హై స్కూల్లో ఇప్పుడు మీటింగ్ జరుగుతున్నాయి, మీ ఊర్లోనే కాదు. ఎందుకు ఈ మీటింగ్ అంటే, ఎంతసేపు ప్రభుత్వం బాధ్యత, మాస్టర్ల బాధ్యత అంటున్నారు, కానీ మీ తల్లిదండ్రుల బాధ్యత ఏంటి అన్నది నాలుగైదు విషయాలు చెప్పడం కోసం వచ్చాను నేను. ఈవేళ తల్లికి వందనం అని చెప్పి ఒక కార్యక్రమం పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు ఏమన్నారంటే, మా ప్రభుత్వం వస్తే వీళ్ళందరికీ కూడా బ్యాంకుల్లో అకౌంట్లో డబ్బులు వేసే బాధ్యత మేము తీసుకుంటాం పిల్లలందరికీ అన్నారు. దాని ప్రకారంగా ఇవాళ రాష్ట్రం మొత్తం మీద అరవై ఏడు లక్షల మందికి ఇస్తున్నాం అమ్మా. అరవై వేలు కాదు, అరవై ఏడు వేలు కాదు, అరవై ఏడు లక్షల మందికి ఈ కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకొని వారందరికీ కూడా అన్నమాట ప్రకారంగా పదమూడు వేల రూపాయలు మీ అకౌంట్లో వేయడం జరిగింది. మిగతా రెండు వేల రూపాయలు పదిహేను వేల రూపాయలు వేస్తా ఉన్నాం, పదమూడు వేల రూపాయలు వేసాం. రెండు వేల రూపాయలు స్కూల్ అకౌంట్లోకి వస్తుంది. తెలుస్తుంటే తప్పించి ఏం చేస్తారో ఏం చేయాలో తెలియదు. అలాగే మన నర్సీపట్నం నియోజకవర్గానికి వస్తే, ఇది నేను రాష్ట్రం కోసం చెప్పేటప్పుడు, ఇప్పుడు మన నియోజకవర్గానికి వస్తే మొత్తం నర్సీపట్నం నియోజకవర్గం మొత్తం మన పిల్లలకి సంవత్సరానికి ఈ పథకం కింద ముప్పై ఐదు కోట్ల ముప్పై ఐదు లక్షలు ఇస్తున్నాం సంవత్సరానికి ఈ పథకం కింద. మొన్న ఇచ్చిన మాట ప్రకారంగా చంద్రబాబు నాయుడు గారి అబ్బాయి లోకేష్ గారు మీ మంత్రి తెలుసా? మీ ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు లోకేష్. అతను మీకు స్కూల్ బ్యాగ్స్ ఇచ్చారు కదా, తొంభై ఆరు వేల ఎనిమిది వందల ఏడు మందికి ఇచ్చాం. మీ బెల్ట్స్ పెట్టే కదా బెల్ట్స్, ఆ బెల్ట్స్ కూడా అరవై వేల తొమ్మిది వందల ఒకటి. నోట్ బుక్స్ ఇచ్చాం, బూట్లు ఇచ్చాం, సాక్స్ రెండు జతల సాక్స్ కూడా ఇచ్చారు. యూనిఫారం మీకు బట్టలు కూడా మూడు జతలు ఇచ్చారు. తర్వాత డిక్షనరీ డిక్షనరీ కూడా ఇచ్చారు, డిక్షనరీ అలా టెక్స్ట్ బుక్స్ కానీ బుక్స్ కానీ అన్ని కూడా ఇవ్వడం జరిగింది. దీన్ని మీరు అందరూ కూడా బాగా చదువుకోవాలనే ఉద్దేశం. ఈవేళ పిల్లలు చదువుకుంటే ఉద్యోగాలు వస్తున్నాయి బ్రహ్మాండంగా, ఎక్కడ పడితే అక్కడ ఫ్యాక్టరీలు వస్తున్నాయి. కొంతమంది సెలెక్ట్ చేసాం. అంటే ఐదు వందల మార్కులు అంటే అబౌవ్ ఐదు వందల మార్కుల కంటే ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళని మండలానికి ఇంతమంది సెలెక్ట్ చేసాం. వాళ్ళందరికీ కూడా ఐదు వందల మార్కుల కంటే ఎక్కువ వచ్చిన వాళ్ళందరికీ కూడా గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మీ అకౌంట్లో ఇరవై వేల రూపాయలు వేస్తున్నారు. అండి, మన ఆస్తులు పోతాయి, మన బంగారం పోతుంది, కానీ దొంగలు పట్టిపోతే పోతాడు. కానీ పిల్లలు చదివితే మాత్రం ఆ చదువు ఎక్కడికి పోదు. గవర్నమెంట్ పిల్లల కోసం బంగారు భవిష్యత్తు కార్యక్రమం పెడతారా? అదే బంగారం అన్నా ఏమన్నారు పేరు? బంగారు భవిష్యత్తు అంటారు గవర్నమెంట్. బంగారు భవిష్యత్తు ఏంటి? మీరు చదువుకొని పైకి వచ్చి సెటిల్ అయితేనే బంగారు భవిష్యత్తు. స్కూల్కి వెళ్ళే ముందు సీరియల్ వేయొద్దు. రాత్రి పిల్లలు చదువుకుంటారు గంట రెండు గంటలు, ఆ టైంలో మీరు టీవీ ఆన్ చేయొద్దు. నేను చూస్తాను, ఏ ఇంటికి వెళ్ళినా పిల్లలు కూడా టీవీల ముందు అలా ఉండిపోతున్నారు. టీవీలు ఏమా కరెక్ట్ కదా చెప్పి కరెక్ట్ కదా. రెండోది, పిల్లలకి సెల్ ఫోన్లు ఇవ్వద్దండి. మీ ప్రతి పిల్లలు కూడా సెల్ ఫోన్లు చూస్తున్నారు. మీకు సెల్ ఫోన్ ఆన్ చేయడం రాదు, మీ పిల్లలకి వచ్చు, మీ పిల్లలకి వచ్చు. టీసీ గారిని అందరినీ కూడా నేను ఒకటే కోరుతానండి, రోజు మీ స్కూల్కి రావసరం లేదు, నెలకోసారి రండి. స్కూల్ కమిటీ ప్రెసిడెంట్ గారు, జెడ్పీసీ గారు నెలకొకసారి వచ్చి మాస్టర్లతో కూర్చొని ఏం చెయ్యాలో ఆలోచన చేసి మీరు చేయగలిగింది ఊరు పెద్దలతో మాట చెయ్యండి, మీరు చెయ్యలేకపోతే నాకు చెప్పండి, నేను చేస్తాను. వచ్చే సంవత్సరానికి మీ high school number one high school కావాలన్నది నా కోరిక అని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనవి చేస్తూ, దానికి మాస్టర్లు అందరూ కృషి చేయండి, నా వంతు సహకారం నేను చేస్తానని చెప్పి మనవి చేస్తూ, మరి చాలా ఎక్కువ మాట్లాడేశాను ఈవేళ, మరి ఏమనుకో టైం అంతా వేస్ట్ చేశానా అని చెప్పి నాలుగు మాట చెప్పాను. దయవుంచి ఆలోచన చేసి అమ్మ తల్లిదండ్రులు కూడా భాగస్వాములు అయితే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఒకసారి ఆలోచించి చేయమని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నానండి. పిల్లలందరికీ భగవంతుడు భవిష్యత్తుని ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ నమస్కారం.